రైతు నాయకుడు జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జీవనన్న.
నిన్నటి రోజు భారతదేశ చరిత్రలోనే స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ దినంగా పేర్కొనక తప్పదని చెప్పి అంటున్నాను. అంటే వాస్తవంగా రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలనే ఒక భావన సంకల్పంతో రాహుల్ గాంధీ గారు వరంగల్ కేంద్రంగా మరియు నిర్వహింపబడ్డట్టు ఒక సమావేశంలో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడటంతో రైతు చెల్లించాల్సిన ఒక బకాయి పంట రుణం ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిన్న 1,00,000 రూపాయల వరకు రైతు చెల్లించాల్సిన రుణం ఏదైతుందో మాఫీ చేయబడే విధంగా 6,98,000 కోట్లు ఏదైతుందో మరి రైతుల ఖాతాల్లో బ్యాంకులో జమ చేయడం జరిగింది. ఈ 31 జూలై చివరిలోగా 1,00,000 నుండి 1,50,000 రూపాయల వరకు కూడా రైతు చెల్లించాల్సిన ఒక బకాయి మరి ప్రభుత్వం చెల్లింప చేయబడే విధంగా, అట్లాగే ఆగస్టు 15 లోపు ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు అని చెప్పి అంటున్నారు. అంటే వాస్తవంగా మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఈ అంశాన్ని పేర్కొంటే అంటే వాస్తవంగా దీన్ని కొంతమేరకు ఒక రాజకీయ నినాదంగా భావించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాకుండా వాస్తవ రూపకంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఏ విధంగా ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగిందో, ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయడానికి కార్యక్రమం అమలు చేయడం జరుగుతుంది. ఇదే గత ప్రభుత్వం ఏదైతుందో మనకు తెలియంది కాదు. ఆనాడు కేవలం 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొన్న ప్రభుత్వం కనీసం ఆ 1,00,000 రూపాయల వరకు కూడా మాఫీ చేయలేకపోయింది. 2018-23 మధ్యకాలంలో 16,000 కోట్లు అవసరం పడితే కేవలం 9,000 కోట్లు విడుదల చేసి ఇంకా 7,000 కోట్లు చెల్లించాల్సిన ఒక రైతు రుణమాఫీ చెల్లించలేకపోవడంతో ఈరోజు మరి ఆనాడు 1,00,000 రూపాయలు రుణమాఫీ పొందవలసిన రైతాంగం నిరాశ గురి కావడం జరిగింది. కానీ ఇవాళ ఆ విధంగా నిరాశ లేకుండా ఈ కార్యక్రమం అమలు చేయడం జరుగుతుంది అంటున్నా. ఇలా రుణమాఫీకే పరిమితం కాకుండా వాస్తవంగా ఆనాడు భారతదేశ చరిత్రలోనే ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదంటున్నాను. అక్కడ ధరూరులో శ్రీనివాసరావు గారు సర్పంచ్ ఉందని చెప్పి అంటున్నా. అలాగే అందరూ కూడా ఏదైతే ఉందో అండగా నిలిచి మరి తోడు నిలిచినందుకు నర్సింగాపూర్ గ్రామానికి కావాల్సిన సౌకర్యాల కల్పన, గ్రామానికి కావాల్సిన రోడ్డు సౌకర్యాలు మీకు తెలియదు కాదే చెప్పంటున్నా. నాకు ఆర్ఎన్బి మంత్రిగా వచ్చిన అవకాశాన్ని వినియోగింపజేయబడే విధంగా నర్సింగాపూర్ గ్రామానికి ఇరువైపులా మరి మనం రోడ్డు నిర్మాణాలు చేసుకోవడం, బైపాస్ రోడ్డు నిర్మాణం చేసుకోవటం, ఇటు వంజరపల్లికే కానీ, వంజరపల్లికి వెళ్ళి గొల్లపల్లికు, వెల్దుర్తికే కానీ, అటు ఏదైతుందో కాకతీయ కెనాల్కు సంబంధించే కానీ ఈ రోడ్లన్నీ కూడా మనం అప్పుడే ఏర్పాటు చేసుకోమని చెప్పి అంటున్నాం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో మనకు ఎల్లమ్మ కాడికి, ఇది బతుకమ్మల అంపే కాడికి ఏదైతున్నదో అటు శ్మశాన వాటికే కానీ విద్యుత్ లైన్ కావాలని చెప్పని రైతాంగం కోరినప్పుడు ఆ విద్యుత్ లైన్ కూడా మనం ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోమని చెప్పి అంటున్నాం. ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మేము గ్రామైక్య సంఘం నిర్మాణం చేసుకుంటాం. మా విఎస్ఎస్కి ఏదైతుందో మాకు 10 గుంటల స్థలం ఉన్నది, ఆ స్థలంలో మేము సంఘ భవనం నిర్మాణం చేసుకుంటామని చెప్పిన గ్రామస్తులు కోరడంతో దాన్ని కూడా 10 లక్షల రూపాయలు మరి నేను నిధులు కేటాయింపు చేయడం జరిగింది. నేను గ్రామస్తులందరితో కూడా అది వెనువెంటనే ఆ నిర్మాణాన్ని ఆరంభించి మరి ఆ గ్రామానికి కావాల్సినటువంటి ఒక సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలంటున్నా. ముఖ్యంగా దళితులకు సంబంధించి అది ఏ వర్గమే కానీ, దళితుల మాల కానీ మాదిగ కానీ ఏ వర్గమే కానీ వాళ్ళు కూడా సంఘ భవనాల కొరకు ఏదైతుందో తలొక 5 లక్షల రూపాయలు మరి ప్రతిపాదించి మంజూరు చేయడం జరిగింది. అట్లాగే డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏదైతుందో దాన్ని కూడా తీర్చిదిద్దబడే విధంగా నిర్మాణం చేయడం జరిగింది. ఏదైనా నాకు ఆనాటి నుండి ఈనాటి వరకు నర్సింగపురం అండగా నిలబడుతుంది. నేను మీకు కూడా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.